Hello, నమస్తే. నేను journalist YNR. CM Ramesh Bharatiya Janata Party నేత, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఇంకా ఆయన తెలుగుదేశం పార్టీ నేతగానే గుర్తున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో మోస్ట్ పాపులర్ లీడర్గా ఉండేవాళ్ళు. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళారు. బట్ భారతీయ జనతా పార్టీని ఆయన పెద్దగా ఓన్ చేసుకోలేదా, ఆయన్ని భారతీయ జనతా పార్టీ పెద్దగా ఓన్ చేసుకోలేదో తెలియదు. కానీ ఇంకా పెద్దగా రాష్ట్ర ప్రజలకు ఆయన భారతీయ జనతా పార్టీ లీడర్గా రిజిస్టర్ అవ్వాల. స్టిల్ ఆయన్ని భారత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరుడుగానో లేకపోతే తెలుగుదేశం పార్టీకి దగ్గర వ్యక్తిగానే చాలామంది చూస్తూ ఉంటారు రాజకీయాల్లో. అటువంటి సీఎం రమేష్కి బిజినెస్లు ఉన్నాయి. రిత్విక్ ప్రాజెక్ట్స్ పేరుతో ఆయన బిజినెస్ చేస్తూ ఉంటారు. ఆ రిత్విక్ ప్రాజెక్ట్స్ పేరుతో రాజకీయ పార్టీలకు విరాళాలు ఇచ్చారు. సో ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించి బాండ్స్ కొనుగోలు కొనుగోలు చేసిన వాళ్ళు ఏ రాజకీయ పార్టీకి ఎవరు ఇచ్చారు, ఏ కంపెనీ ఇచ్చింది, ఎందుకోసం ఇచ్చింది అనేది చాలా పెద్ద చర్చ జరుగుతున్న నేపథ్యంలో సీఎం రమేష్కి సంబంధించిన రిత్విక్ ప్రాజెక్ట్స్ కూడా డొనేషన్ electoral bonds కొనుగోలు చేసింది. కొనుగోలు చేసి ఎవరెవరికి ఇచ్చిందనే చర్చ. సో మన దగ్గర ఉన్న సమాచారం ఏంటంటే రిత్విక్ ప్రాజెక్ట్స్ ముప్పై కోట్ల రూపాయలను congress పార్టీకి ఇచ్చింది. ముప్పై కోట్ల రూపాయలను congress పార్టీకి ఇచ్చింది. జనతాదళ్ సెక్యులర్కి పది కోట్లు ఇచ్చింది. తెలుగుదేశం పార్టీకి ఐదు కోట్లు ఇచ్చింది. భారతీయ జనతా పార్టీకి ఇచ్చినట్లుగా మన దగ్గర ప్రస్తుతం సమాచారం లేదు. భారతీయ జనతా పార్టీకి ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీకి ముప్పై కోట్లు, సారీ congress పార్టీకి ముప్పై కోట్లు, తెలుగుదేశం పార్టీకి ఐదు కోట్లు, జనతాదళ్ సెక్యులర్కి పది కోట్ల రూపాయలు డొనేషన్స్ ఆయన ఇచ్చినట్లుగా ఆ బాండ్స్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. అయితే ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీ, ఓ Bharatiya Janata party M P still ఈ రోజుకి ఆయన ఇంకా Bharatiya Janata party M P, April second వరకు ఏమో ఉన్నట్టుంది tenure. So Bharatiya Janata party M P Congress పార్టీకి ముప్పై కోట్ల విరాళం ఎందుకు ఇచ్చారు? congress పార్టీ బా దేశంలో ప్రస్తుతం పవర్లో లేదు. ఆ కంపెనీకి congress పార్టీతో అవసరాలు, లేకపోతే congress పార్టీకి ఆ స్థాయిలో డొనేషన్స్ గతంలో ఎప్పుడైనా ఇచ్చిన పరిస్థితి ఉందంటే లేదు. ఇప్పుడు congress పార్టీ మళ్ళీ పవర్లోకి వస్తుందా? జనరల్గా కంపెనీస్ బిజినెస్ మెన్లు ఏం చేస్తారు, ఆ రాజకీయ పార్టీలకు సంబంధించిన పర్ఫార్మెన్స్లు అవి చూసుకొని రేపు పొద్దున వెళ్తే అవసరం ఉంటుందా, వాళ్ళతో అవసరం ఉంటుందా అనే కారణాలతోటి డొనేషన్స్ ఇస్తుంటారు జనరల్గా. సో congress పార్టీ ఇప్పుడు కేంద్రంలో పవర్లోకి వస్తుందా అని భారతీయ జనతా పార్టీ ఎంపీ భావించారంటే డెఫినెట్గా భావించడానికి సంబంధించిన పాసిబిలిటీ లేదు. పోనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో cm ramesh గారి సొంత స్థలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో congress పార్టీకి ఏమైనా బలం ఉందా అంటే congress పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టేక్ ఏంటో అందరికీ తెలుసు. మరి ఎందుకు congress పార్టీకి ముప్పై కోట్ల రూపాయలు ఆయన డొనేషన్స్ ఇచ్చారు అనేది ఒక ప్రశ్న. దాని అది ఎందుకో మళ్ళీ వస్తా. ఈవెన్ తెలుగుదేశం పార్టీకి ఐదు కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చారు ఆయన. తెలుగుదేశం పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన భారతీయ జనతా పార్టీలో కంటిన్యూ అవుతున్న భారతీయ జనతా పార్టీ జనతా పార్టీ ఎంపీ తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఐదు కోట్ల రూపాయలు డొనేషన్ ఇచ్చారనేది ఇప్పుడు చర్చ. ఆయన భారతీయ జనతా పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం, తెలుగుదేశం పార్టీని భారతీయ జనతా పార్టీని కలపడం కోసం పనిచేశారు అనేది రాష్ట్రంలో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ congress పార్టీ చేస్తున్న ఆరోపణ. అంతేకాదు రిత్విక్ ప్రాజెక్ట్స్ పేరుతో వాళ్ళకి స్పెషల్ ఫ్లైట్ ఉంది. సో ఆ స్పెషల్ ఫ్లైట్ని గతంలో నారా లోకేష్ గారు వాడడం, ys sharmila గారు వాడడం ఓపెన్గా చూసాం. ప్రశాంత్ కిషోర్ కూడా ఢిల్లీ నుంచి నేరుగా chandrababu నాయుడు గారిని కలవడానికి వచ్చిన సందర్భంగా వాడిన ఫ్లైట్ కూడా రిత్విక్ ప్రాజెక్ట్స్కి సంబంధించిన ఫ్లైట్లే ఫ్లైటే. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఫ్లైట్లు తెలుగుదేశం పార్టీ, congress పార్టీకి సంబంధించిన నాయకులు తిరగడం కూడా చూస్తూ ఉన్నాం. సో ys sharmila ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకోవడం వెనక cm ramesh ఉన్నారనేది అధికార పార్టీ ఇప్పుడు చేస్తున్న ఆరోపణ. cm ramesh congress పార్టీకి ముడుపులు ఇచ్చి congress పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పదవి వైఎస్ షర్మిలకు వచ్చేలా చేశారు అనేది అధికార వైఎస్ఆర్ congress పార్టీ చేస్తున్న ఆరోపణ. సో ఆయన ఈ స్థాయిలో డొనేషన్ ఇవ్వడం వెనుక ఖచ్చితంగా ఏదో ఆశించే చేసుంటారు అనేది జనరల్గా ఎవరికైనా వచ్చే ఒక అభిప్రాయం. ఇప్పుడు వైఎస్ఆర్ congress పార్టీ చేస్తున్న ఆరోపణలకు బలం చేకూర్చేలా ఉంది రిత్విక్ ప్రాజెక్ట్ ఇచ్చిన donations. Same time Bharatiya Janata పార్టీతో పొత్తు కుదర్చడం కోసం, భారతీయ జనతా పార్టీని tdp ని దగ్గర చేయడం కోసం cm ramesh పనిచేస్తున్నారు. cm ramesh ఇంకా తెలుగుదేశం పార్టీ పైన చాలా సానుభూతి ఉంది, తెలుగుదేశం పార్టీ పట్ల చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది అనే విషయం కూడా ఆయన ఆ పార్టీకి డొనేషన్ ఇవ్వడం ద్వారా అర్థమవుతుంది అనేది వైసీపీ చెప్తున్న మాట. సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం cm ramesh పనిచేస్తున్నారు అనే దానికి ఈ డొనేషన్సే ఒక ఎగ్జాంపుల్ అనే ఆరోపణ వైఎస్ఆర్ congress పార్టీ చేస్తోంది. ఈ డొనేషన్స్ ఎందుకు ఇచ్చారు, ఎందుకు ఇలా ఎందుకు ఇచ్చారంటే డొనేషన్స్ ఎందుకు ఇవ్వరు, ఎందుకు ఇచ్చారని అడగలేము. బట్ ఇవ్వడం వెనుక ఏముంది అనేది రకరకాల స్పెక్యులేషన్స్ వస్తూ ఉంటాయి. సో cm ramesh దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది. ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ ఇప్పటికే congress పార్టీకి సంబంధించిన ఎలక్షన్ ఎలక్షన్ సందర్భంగా కనీసం ట్రైన్ టికెట్లు కొనుక్కోవడానికి కూడా మాకు డబ్బులు లేకుండా మా అకౌంట్స్ ఫ్రీజ్ చేశారంటూ congress పార్టీ ఆరోపణ చేస్తోంది. ఆ స్థాయిలో భారతీయ జనతా పార్టీ congress ని టార్గెట్ చేస్తూ వస్తుంది. బట్ భారతీయ జనతా పార్టీ ఎంపీలు congress పార్టీకి ముప్పై కోట్ల రూపాయలు ఫండ్ ఇస్తున్నాడు. దీని వెనక అసలు భారతీయ జనతా పార్టీకి తెలుసా? భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి తెలిసే ఈ డొనేషన్ జరిగిందా? తెలిస్తే భారతీయ జనతా పార్టీ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందా? మొత్తం congress పార్టీకి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఇప్పటివరకు డొనేషన్స్ ఉంటే, వేరాజ్ భారతీయ జనతా పార్టీకి ఆరు వేల కోట్ల వరకు డొనేషన్స్ ఉంటే, ఆ పద్నాలుగు వందల కోట్లు ముప్పై కోట్లు bjp ఎంపీ ఇచ్చినవి. డెఫినెట్గా సిగ్నిఫికెంట్ నెంబర్ అది. సో ఎందుకు ఇచ్చారు ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా తీవ్ర చర్చకు దారితీస్తోంది. సో భారతీయ జనతా పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా ఆయన అనకాపల్లి నుంచి పోటీ చేయబోతున్నారు. తెలుగుదేశం పార్టీ స్పాన్సర్డ్ పర్సన్గా వైఎస్ఆర్ congress పార్టీ ఆరోపణ చేస్తోంది. సో congress కి ఇంత విరాళం ఎందుకు ఇచ్చారు, ఏం ఆశించి ఇచ్చారు అనేది వైఎస్ఆర్ congress పార్టీ చే చేసే చెప్పే ఆరోపణలను పక్కన పెడితే cm ramesh వైపు నుంచి వచ్చే ఆన్సర్ ఏంటి అనేది ఇప్పుడు ఆసక్తి కలిగిస్తోంది. Thank you.